బ్రహ్మచారి అనుకున్నారట, గురువుగారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం పూర్తి స్థాయిలో నా మీదకి వచ్చేసింది, ఇక నేను కదిలినా కూడా గురువుగారికి తెలిసిపోతుంది. అంటే నాకు జ్ఞానం ఇవ్వాలని ఏకాగ్రతతో ఉన్నటువంటి గురువుగారికి నేను కొంచెం భంగం కలిగించా, ఈ తప్పు మళ్ళీ చేయకూడదని తుంగానదిని మళ్ళీ దాటలేదట చదువుకుంటున్న రోజులో. అంటే గురువుగారు రమ్మంటే తప్పించి తాను వ్యక్తిగతంగా ఎక్కడికి వెళ్ళలేదట. అంటే గురువు ఆజ్ఞాబద్ధుడైన వాడికి జ్ఞానం అనేది విపరీతంగా వస్తుందని ఈ సందర్భం ద్వారా చెప్పవచ్చు. గురువుగారి మాట అనేటప్పటికీ లోపల చకితుడయ్యారట. నిన్నొక్క కంట కనిపెడుతున్నాను జాగ్రత్త అన్నారట. అంటే అర్థం ఏంటంటే వాత్సల్య అతిశయం. గురువుగారికి వాత్సల్యం ఇన్నాళ్ళు ఉండేది, కానీ ఇప్పుడు ఆ వాత్సల్యం అతిశయించింది, ఇంకా నా మీద అనుగ్రహం బాగా వచ్చింది, నేను ధన్యుణ్ణి అనుకున్నారు. ఎప్పుడైతే ఈ సంఘటన జరిగిందో కొన్నాళ్ల తర్వాత గురువుగారు పిలిచి, నాయనా ఆహ్నిక మండపంలో ఒక చిన్న గుహ ఉంది, చిన్న బిలం గుహ ఉంది, ఏకాంతంగా సాధన చేయగలిగినటువంటి వారికి అది, అంటే పూర్వ గురువులు దాంట్లో సాధన చేసేవారు చంద్రశేఖర భారతీ స్వామి వారు, అదేవిధంగా అభినవ విద్యార్థి స్వామి వారు. అక్కడికి ఎవరు పడితే వాళ్ళు వెళ్ళరు. అటువంటి గుహ నీకు భూమందిరాన్ని ఏర్పాటు చేస్తున్నాను, అండర్ గ్రౌండ్ అనమాట ఏర్పాటు చేస్తున్నాను, అక్కడ ఉండవలసింది. అది నూతనంగా కొంచెం దాన్ని రిపేర్లు అవి చేసి పెట్టాం, అక్కడే నీ సాధన చేయవలసింది, నువ్వు అక్కడే ఉండాలంటే ఈ ఇంతకుముందు లౌకికంగా నలుగురు తిరిగే చోట ఆహ్నిక మండపంలో ఉండేటువంటి వ్యక్తి అంటే గురువుగారికి గ్రహణ శక్తి ఎట్లా ఉంటుందంటే ఇతనికి ఏకాంతం ఇష్టం కదా, ప్రశాంతత, ఏకాగ్రం ఏకాగ్రత, ఒంటరితనము చాలా ఇష్టపడతారు కనుక భావ ఇతన్ని శిష్యుడి యొక్క భావాన్ని గ్రహించినటువంటి గురువుగారు వెంటనే ఏం చేశారట, గుహని ఇతనికి నివాసంగా ఏర్పాటు చేశారు. ఇక గుహ నివాసం ఏర్పాటు చేస్తే పిలిస్తే గురువుగారు, ఉంటే గురువుగారు, లేకపోతే గుహ. గురువు గుహ తప్పించి మూడో ప్రదేశమే తెలియదట. అట్లా సర్వకాల సర్వావస్థల్లో గురువుని సేవిస్తూ అందులోనే తాను అభ్యసించినటువంటి తర్కశాస్త్రాన్ని ఇంకా ఇంకా ఎక్కువగా సాధన చేస్తున్నారట. ఇట్లా ఉంటే గురువుగారు అనుకున్నారట, తాను తర్క సంగ్రహం చెప్పేశాను, ఇప్పుడు ఈ శిష్యుడికి ఇంకా న్యాయశాస్త్రంలో ఇంకా పై స్థాయి వెళ్ళాలి, ఎందుకంటే ఆసక్తి చాలా చూపిస్తున్నాడు, చాలా వేగంగా అధ్యయనం చేస్తున్నాడు, ఇతనికి పై స్థాయి విద్య నేర్పాలని గురువుగారు అనుకున్నారట. అనుకోని ఏం చేశారట, మహాపండితులు ఉన్నారు మన గుంటూరు జిల్లా వాసే గొల్లపూడి గోపాలకృష్ణ శాస్త్రి గారు, చాలా పెద్ద విద్వాంసులు. ఆ రోజుల్లో గొల్లపూడి వారు అంటే చాలా పెద్ద పండితుల కింద లెక్క, దేశం మొత్తంలో కూడా న్యాయశాస్త్రంలో వారిని మించిన వారు లేరు. పూర్వ గురువులు అంటే అభినవ విద్యాతీర్థ స్వామి వారే ఒక స్థాయిలో ఈ ఎవరైతే గొల్లపూడి వారు ఉన్నారో ఇతన్ని పై చదువు చదవడానికి, అంటే ఇంకా ఈ తర్కశాస్త్రంలో ఉండేటువంటి పై గ్రంథాలు చదవడానికి, పై వ్యాఖ్యానాలు చదవడానికి రాజేశ్వర శాస్త్రి గారిని కాశీ క్షేత్రంలో ఉన్నారట, మహాపండితులు ఆయన, కాశీ పండితులు. ఆయన దగ్గరికి పంపించి ఈ తర్కశాస్త్రానికి సంబంధించినటువంటి పై పై గ్రంథాలు, వ్యాఖ్యాన గ్రంథాలు పై వ్యాఖ్యానానికి వ్యాఖ్యానంగా ఉండేటువంటి గచ్చద్వ్యాఖ్య గ్రంథాలన్నిటికీ కూడా అభ్యసించడానికి పీఠం తరఫున పీఠం ఖర్చుతో గొల్లపూడి వారికి గోపాలకృష్ణ శాస్త్రి గారిని కాశీక్షేత్రానికి పంపారట. అటువంటి మహాపండితుడు ఉన్నాడు, ఈ విద్యార్థికి బ్రహ్మచారికి అతనితో విద్య నేర్పించాలని చెప్పి అతన్ని పిలిపించారట. గుంటూరు నరసరావుపేట ప్రాంతమే వారిది కూడా. అక్కడి నుంచి వచ్చి వారికి చెప్పారట, ఈ బ్రహ్మచారి చాలా స్ఫురద్రూపి, చాలా తేజస్సు గలవాడు, గ్రహణశక్తి చాలా ఎక్కువగా ఉంది, కనుక మీరు గతంలో అధ్యయనం చేసినటువంటి వాద గ్రంథాలు, తర్కశాస్త్రానికి సంబంధించినటువంటి వాద గ్రంథాలంటే తర్కశాస్త్రంలో ఉండేటువంటి వాదానికి కౌంటర్ వేసినటువంటి, అంటే దాన్ని పూర్వపక్షం చేసి దానికి సమాధానం చేస్తూ చర్చలు చేసిన వాద గ్రంథాలు, అంటే కామెంటరీ లాంటిది అనమాట వ్యాఖ్యాన గ్రంథాలు. అంతేకాకుండా నవ్యన్యాయం అనేటువంటి గ్రంథము, తత్వచింతామణి అనే గ్రంథము, దానికి తత్వచింతామణికి దీధితి అనేటువంటి వ్యాఖ్య, ఈ గ్రంథాలన్నీ కూడా శిష్యుడికి బ్రహ్మచారికి మీరు చెప్పవలసింది. మీరు శృంగేరిలోనే కొంతకాలం ఉండి శిష్యు బ్రహ్మచారిని తరించవలసి తరింపజేయవలసిందని చెప్పారట. ఇట్లా ఎప్పుడైతే గొల్లపూడి గోపాలకృష్ణ శాస్త్రి గారు వచ్చారో ఇదే గుహలో గురువు శిష్యులు ఇద్దరు కూర్చొని చెప్పాలట. అంటే పాఠం చెప్పేంతవరకు గురువుగారు కూడా గృహలో ఉండాలి, మిగతా సమయంలో బయట తిరగవచ్చు. అట్లా ఉంటే తత్వచింతామణి, దీధితి వ్యాఖ్య, ఆ తర్వాత జగదీశ భట్టాచార్యుల వారు, గదాధర భట్టాచార్యులు వారు రాసినటువంటి అనేక న్యాయశాస్త్ర గ్రంథాలకు సంబంధించిన వ్యాఖ్యానాలన్నీ కూడా గురువుగారి దగ్గర నేర్చుకున్నారట. ఇక్కడ గురువుగారికి జగద్గురువులకు ఉండే ప్ర ప్రత్యేకమైన కోరిక ఏంటంటే ప్రపంచం పట్టనంత పండితుడిని చేయాలి తన శిష్యుణ్ణి. ఈ విశ్వమంతా కూడా ఏ విద్వద్ధర్మం అయితే ఉందో ఆ విశ్వంలో ఉండేటువంటి విద్వద్ధర్మం అంతా కూడా శిష్యుడి దగ్గరికి మొత్తం కుమరించాలని నిర్ణయించుకున్నారు. అపారమైనటువంటి కరుణ. అంటే దక్షిణామూర్తి స్వరూపం అన్నారు కదా, అంటే బ్రహ్మచారిగా ఉండేటువంటి స్వామివారు ఆ సీతారామాంజనేయుల వారు ఉజ్జయిన్లో స్వామివారిని చూసినప్పుడు దక్షిణామూర్తి స్వామి కనపడ్డారు వారిలో. దక్షిణామూర్తి స్వామి అంటే పూర్తిగా విద్యాధిదేవత. అటువంటి విద్యాధిదేవత మన తన శిష్యుడి యొక్క భావాన్ని బట్టి ఈ అపారమైనటువంటి శాస్త్ర విజ్ఞానాన్ని అంతా కలిగించారట. ఇక్కడ విచిత్ర ఇక్కడ కూడా విచిత్రం జరిగిందిట. ప్రాతకాలంలో నాలుగు గంటలకు లేచి గురువుగారు కిందటి రోజు చెప్పిన పాఠాన్ని బాగా మళ్ళీ ఒకటికి రెండు సార్లు చదువుకునేవారట. రెండవసారి చెప్పవలసిన అవసరం వారికి ఎప్పుడూ కలగదు. ఏకసంధాగ్రాహి కనుక ఎప్పుడు కూడా రెండవసారి చెప్పవలసిన అవసరం లేదు. అయితే వీరి నియమం ఒకటి ఉండేదట. గొల్లపూడి వారు ఉదయం పాఠం చెప్పేవారట. మధ్యాహ్నం భోజనానంతరము ఆ పాఠాన్ని గురువు శిష్యుడు చెప్పాలట. అంటే ఏం చదువుకున్నావో ఆ పుస్తకం తీసుకొని వ్యాఖ్యాన గ్రంథాలు తీసుకొని తనకు తోచినంతగా గురువు చెప్పినటువంటి దాన్ని అర్థం చేసుకొని చెప్పాలి. అయితే ఇక్కడ తమాషా ఎట్లా ఉండేది అంటే ఉదయం గురువుగారు చెప్పగానే మళ్ళీ సాధన చేయవలసిన అవసరం లేకుండా అది మొత్తం లోపల జీర్ణమయ్యేదిట. లోపల అవగా బాగా అవగాహన కలిగి మధ్యాహ్నం గురువుగారి దగ్గర భోజనానంతరం కూర్చొని గొల్లపూడి వారి దగ్గర ఆ పాఠాన్ని అప్పచెప్తుంటే ఆయన ఈయనకి పాఠం చెప్తున్నట్టుగా ఉండేదిట. ఎవరైనా అక్కడి నుంచి వెళుతూ వెళుతూ చూస్తే ఎట్లా కనపడేదిటంటే గొల్లపూడి వారికి బ్రహ్మచారి పాఠం చెప్తున్నట్టుగా ఉండేదిట. అంటే వారి యొక్క ప్రజ్ఞ, అపారమైనటువంటి మేధా సంపత్తి. ఇది చూసి ఆ రోజుల్లో శృంగేరిలో అందరూ అనుకునేవారట, ఉదయం చదువు మామూలుగా గురువుగారు పాఠం చెప్తున్నారు అంటున్నారు, కానీ ఇక్కడ శిష్యుడే గురువుకు పాఠం చెప్తున్నట్టుగా ఉందండి అని. గురువుగారు కూడా, గొల్లపూడి వారు కూడా చాలా సంతోషపడేవారట. ఎందుకంటే ఆ శాస్త్రంలో ఉండేటువంటి నిబద్ధత, అంటే శాస్త్రం విషయంలో అతనికి ఉండే కట్టుబాటు చాలా గొప్పది. అటువంటి సాయంకాలం పాఠం అప్పచెప్పే సమయంలో సూర్యాస్తమయం వరకు జరిగేదిట పాఠం అప్పచెప్పడం. ఇట్లా నిరంతరము వేగంగా జరిగేదిట. అయితే ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం లేకుండా, గౌరవం తగ్గకుండా తనకి తోచినటువంటి భావాల్ని స్వేచ్ఛగా గురువుగారికి చెప్పేవారట. ఈ విధంగా బ్రహ్మచారిగా ఉండేటువంటి ఆంజనేయ శర్మ గారు శాస్త్రాధ్యయనంతో పాటు, అంటే గురువుగారు చెప్పి కేవలం తర్కశాస్త్రంతో ఆగిపోకుండా తాను తన తండ్రి గారు చిన్నప్పుడు నేర్పినటువంటి యజుర్వేదం ఏదైతే ఉందో అది మళ్ళీ పునశ్చరణ చేస్తున్నారట. ఎందుకంటే ఈ శాస్త్రాలు చదివిన తర్వాత వేదం వేదము వేదం ఎట్లాంటిదంటే షార్ట్ హ్యాండ్ లాగా, అది ప్రాక్టీస్ చేస్తున్నప్పుడే శోభిస్తూ ఉంటుంది, నిరంతరము కూడా దాన్ని చేయాలి. కనుక యజుర్వేదం తన తండ్రి గారి దగ్గర నరసరావుపేటలో చదివినటువంటి యజుర్వేదాన్ని మళ్ళీ దాన్ని కొనసాగించారట. పండితులైనటువంటి మహావేద పండితులు, వేద నిష్ణాతులైనటువంటి వారు చాలామంది వేదం తెలిసినటువంటి పండితులు శృంగేరి క్షేత్రంలో ఉంటారు. అటువంటి వారందరూ కూడా ఈ యజుర్వేదాధ్యయనానికి సహకరించేవారట. అయితే స్వామివారిలో ఉండేటువంటి అసాధారణమైనటువంటి ఆ ధారణాశక్తి, ఉచ్చారణ విషయంలో కానీ స్వరము, ఎందుకంటే నాలుగు వేదాల్లో యజుర్వేదానికి కొంచెం స్వరం ఎక్కువగా ఉంటుంది, రకరకాలుగా ఉంటాయి దానికి సంబంధించిన స్వరప్రస్థానం. ఈ యజుర్వేదాన్ని ఉచ్చరించేటప్పుడు మహాపండితులు కూడా చాలా ఆశ్చర్యపోయేవారట. ఎందుకంటే ధారణతో పాటు ఆ నిబద్ధత వేద ఉచ్చారణ చేసేటప్పుడు చాలా ఇది. అయితే వారందరూ అనుకునేవారట, వేదమాత వచ్చి స్వయంగా బ్రహ్మచారిలో ఉండిపోయింది. వేదమాత ఇప్పుడు లోకంలో ఎక్కడుందంటే కేవలం ఈ బ్రహ్మచారిలోనే నిక్షిప్తంగా ఉంది, అంతర్లీనంగా ఉందని అనుకునేవారు. అటువంటి యజుర్వేదాన్ని పూర్తిగా పూర్తి చేశారట. అపూర్వమైనటువంటి వేద పాఠం అనేది వారు చదువుతున్నప్పుడు అందరూ కూడా ఆశ్చర్యపోయేవారట. ఈ విషయము శృంగేరిలో ఉండే వేద పాఠశాలలో విద్యార్థులకు కూడా తెలిసింది. వారు ఎప్పుడన్నా ఏదైనా సందేహం కలిగితే ఈ గురుగారి దగ్గరికి ఎప్పుడైనా బ్రహ్మచారి వచ్చినప్పుడు వెంటబడి ఆ సందేహాలు అడిగేవారట. అయితే చుట్టూ పిల్లలందరూ చేరేవారట.